కానీ ఎంత జాగ్రత్తగా ఉంచాలి సార్.
మీరు స్టార్ట్ చేయండి బాబు, స్టార్ట్ చేయండి, మీరు స్టార్ట్ చేసుకోండి.
బాక్సులు నిలబెట్టి చెప్తా. అవి అవి ఒక పక్కన నిలబెట్టేసి ఈ నాలుగు ర్యాక్లు ఆడబెట్టేస్తే బాక్సులు దాన్ని తీసిస్తారు పెట్టుకుంటావా? తీసిస్తారు పెట్టుకుంటావా?
మీరు తీసుకుపోతారు, మీరు తీసుకుపోతారు, ఇవి ఇవి ఎట్లా తీసుకోవాలి వెహికల్
ఏంటండి తీసుకెళ్ళి ఏదో వెహికల్ మాట్లాడుకోవాలి ఇక్కడే.
ఇక్కడే మాట్లాడరా?
నవతాకి ఇవంటే అవసరం అడుగుతారు సార్,
నాకు చాలా అడుగుతారా?
చాలా అడుగుతాడు.
మీకు వెహికల్
బాక్స్కి వచ్చేసి టూ హండ్రెడ్ అడుగుతాడు. చాలా బండి అయితే సేఫ్.
మీకు మీకు బండిది కూడా నేను చెప్తాను నెంబర్, మనకు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఉన్నారు, చెప్తాను.
పర్లేదు సార్ మాట్లాడు. అదే ఎన్ని అట్టపెట్టలు అయినాయి చూసి మాట్లాడుకుందాం.
చూసుకున్నాక మాట్లాడదాం. అదే అదే
హైదరాబాద్లో ఉంటారు రాపాక పరబ్రహ్మం
రాపాక ఏకా భారత్
ఏకాంబరం వాళ్ళ వాళ్ళ హౌస్ లైబ్రరీ నేనే చేశాను.
ఎన్ని బాక్సులు అనేవి?
అవి రెండు వందల బాక్సులు.
టూ హండ్రెడ్ బాక్సెస్ అనే?
అవి రిపీట్ బుక్స్ ఉన్నాయి కాబట్టి అంత తక్కువైంది.
అమ్మ అన్న దగ్గర ఎన్ని బుక్స్ అని టోటల్ బుక్స్ అని?
అవునా సార్? ఉన్నాయి సార్ ఇరవై వేలు పైన. అసలు పేరా తక్కువ
ఇరవై వేలు
ఏంటండి
కాకాపేట
హౌస్ లైబ్రరీ మొత్తం చేస్తాను.
గుంటూరులో కూడా ఎక్కువ ఉన్నాయి కదా లైబ్రరీలు.
గుంటూరు తెనాలిలో మంచి బుక్స్, వాల్యుబుల్ బుక్స్.
గుంటూరు
అన్నమయ్య లైబ్రరీ కూడా ఫేమస్ కదా?
ఏ sir?
Annamayya Annamayya library
Annamayya library, Annamayya library news paper చేస్తున్నాం సార్ ప్రస్తుతానికి.
న్యూస్ పేపర్ చేస్తున్నా.
మన లైఫ్ ఎవరైనా ఇప్పుడు మనకి బుక్స్ ఇచ్చిన వాళ్ళు నాకు బుక్స్ అవసరం లేదండి డేటా వరకు ఇవ్వమన్నారు అనుకోండి, ఆ బుక్స్ అన్ని లైబ్రరీకి వెళ్ళిపోతాయి, అన్నమయ్య లైబ్రరీకి వెళ్ళిపోతాయి.
ఏ లైబ్రరీకి వెళ్తున్నారు? ఓకే.
ఏం ప్రాబ్లం.
మీకు వాళ్ళతో లింక్ ఉందేమో.
ఆహా, ఎక్కడంటే కొంచెం
ఇంకా అంటే అదే వాళ్ళు జాగ్రత్త, ఎవరు జాగ్రత్త చేస్తే వాళ్ళకి ఇవ్వాలి అంతే మనం.
రీడర్స్ ఉంటారు, జాగ్రత్త చేస్తారు, పడేయరు కదా అని.
అదే అవును,
వేరే లైబ్రరీకి ఇస్తే పడేస్తారు.
పడేస్తారు అవును. అది ప్రైవేట్ కనుక కొద్దిగా వాళ్ళు జాగ్రత్త, చాలా జాగ్రత్త మెయింటైన్ చేస్తుంటారు.
ఉమ్,
లంకా సూర్యనారాయణ కదా, ఏవీకే ప్రసాద్ అన్నాడు గుంటూరులో ఆయన.
పెద్ద విన్నాను సార్ పేరు.
ప్రసాదు లంకా సూర్యనారాయణ
ఆ, సూర్యనారాయణ గారు అసలు అమ్మో, ఇప్పుడు కూడా ఎంత ఓపిక, ఆయన చూస్తే అనిపిస్తా ఉండదు ఇంతకాలం మేము బతుకుతామా. మంచి వ్యక్తి, ఏ పుస్తకం ఎక్కడుందో మొత్తం చెప్తారు.
ఎన్ని ఆయన దాని ఎన్ని ఉంటాయి సూర్యనారాయణ?
అరే అంత పోయలేదురా, కవర్ వరకే చేసా.
సూర్యనారాయణ పుస్తకాలు ఎన్ని ఉంటాయి?
చాలా ఉన్నాయి. లక్ష పుస్తకాలు పోయాయి.
లక్షనా? అమ్మా,
ఇప్పటి నుంచి కాదు సార్. చూస్తున్నా చూస్తున్నా. చూడలేదు కదా నేను.
ఇది ఒక సిక్స్ ఫీట్స్ చూడండి తీసుకురావాలా?
ఆ, కొంచెం స్టూల్ తీసుకొస్తే.
ఆరు ఫీట్లది.
అవును,
ఆనంద్ వాళ్ళ దొరకపోయి స్టూల్ పీపు మా ఇంటికాడ, మా మన ఇంటికాడ ఉంది.
ఏ స్కూల్ స్కూల్ ఇస్తావా?
వాళ్ళ దొరకపోతే వాళ్ళు తీసుకొచ్చుకుంటారు.
దా బాబు.
హైదరాబాద్ నుంచి వచ్చారంట కదా సార్.
నేను హైదరాబాద్లో ఉంటే మనం ఇక్కడికి ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ ఒకసారి వస్తుంటాను. లైబ్రరీ ఉంటుంది కదా, ఓన్ హౌస్ ఉంది ఇక్కడ.
ఆ, ఆహా, ఓకే సార్. అశోక్ అన్నయ్య అశోక్ అన్నయ్య కూడా రావాలి లెక్క అయితే వస్తా అన్నాడు.
మీ సొంతం
చే- రెండు మీటింగ్లు పడ్డాయి, అందుకని రాలేకపోయాడు.
మీ సొంతం ఊరు, సొంతం ఇల్లు ఉన్నది కనుక రెగ్యులర్గా వస్తూ ఉంటాం.
అదే ఒక సెట్ అయితే సెట్ అయిపోయింది.
మనం కూడా రిపీట్ బుక్స్ బాగానే ఉండొచ్చులేండి.
రిపీట్ బుక్స్ సార్, ఆ చేతికి వస్తే ఎక్కువ తీసేస్తాను.
రిపీట్ అంటే మీకు అంటే మీకు ఐడియా ఉంటుందా?
ఆ, చూస్తూ ఉంటాను.
రిపీట్ బుక్స్ కూడా అది డేటా ఇస్తున్నాడు కదా.
ఆ, ఇస్తాం సార్, ఇబ్బంది లేదు.
అదే మీరు ఈ డేటా బయట వాళ్ళకి ఎవరికి షేర్ చేయరు కదా?
ఎవరు చేయండి మీ విత్ పర్మిషన్.
అదే.
సారీ సార్, పర్మిషన్ ఉంటేనే కానీ. మీ బుక్స్ రిటర్న్ రావాలా సార్, లేకపోతే
రిటర్న్ రావాలి మాకు, రిటర్న్ రావాలి.
రిటర్న్ వచ్చాక బాక్స్లోనే పెట్టుకోండి సార్. ఇది మళ్ళీ డేటా ఉంటుంది కదా, ఇంక మీకు ఇబ్బంది ఉండదు.
ఇక్కడ లోకల్ లైబ్రరీకి ఇద్దాం అనుకుంటున్నాం.
ఏ సార్?
ఇక్కడ లోకల్ లైబ్రరీకి ఇవ్వాలి.
ఆ, ఓకే. బాక్సులు ఇచ్చేసి అప్పుడు బాక్సులు ఇంకా చక్కగా ఇండెక్స్ చేసి ఇస్తారు. మీకు ఏ బాక్స్లో ఏ పేర్లు ఉన్నాయో కూడా తెలిసిపోయింది.
ఎందుకంటే ఈ ఏరియాలో తక్కువ కదా.
అవును.
ఇగో అక్కడ గుంటూరులో అట్లా.